తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఓయూ విద్యార్థి నాయకులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఓయూ విద్యార్థి నాయకుడు టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి లోకేష్ యాదవ్ ఆధ్వర్యంలో OUఆర్ట్స్ కాలేజీ ప్రాంగణంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నిరుద్యోగులు, యువత, విద్యార్థులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేశారు. రెడ్ క్రాస్ సొసైటీ వారు బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొని రక్తాన్ని సేకరించారు. ఈ సందర్భంగా లోకేష్ యాదవ్ మాట్లాడుతూ ప్రజాపాలన వచ్చింది, ప్రజలందరి సమస్యలు తీరుతాయని పేర్కొన్నారు.
ఈరోజు నా జన్మదినాన్ని పురస్కరించుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, విద్యార్థి నాయకులు, నిరుద్యోగులందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు భారీ ఎత్తున మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడాన్ని వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వందలాది మంది, వేలాది మంది నిరుపేదలు తలసేమియాతో, రక్తహీనతతో చనిపోతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మానవ జీవితం మొత్తం కూడా యాంత్రిక జీవితం అయిపోయింది. ఇలాంటి కార్యక్రమంలో ఇలాంటి క్రమంలో విద్యార్థి విద్యార్థి నేతలందరూ కూడా ఇంత మంచి కార్యక్రమం చేయడాన్ని చాలా గొప్ప కార్యక్రమంగా నేను అభివర్ణిస్తున్నా. అదేవిధంగా చదువుల తల్లి అయిన తెలంగాణ చదువు చదువుల తల్లి, తెలంగాణ ఐకాన్, ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ చదువుల తల్లిలో ఇంత మంచి కార్యక్రమం చేసి మా అందరికి కూడా విద్యార్థి నాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఈ ఉస్మానియా యూనివర్సిటీలో నేను ఉద్యమాన్ని చేస్తున్న క్రమంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో కేసులు అనుభవించి, జైలు జీవితం అనుభవించి, జైలు మూడు గోడలు ముద్దాడిన సందర్భం. తర్వాత తదనంతరం తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కోసం గడిచిన ఇరవై ఒక్క సంవత్సరాలుగా విద్యార్థి దశ నుంచి ఈరోజు వరకు కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ వర్గాల కోసం పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను అమలుపరచడం కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన ఈరోజు. అందుకని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులతో పాటుగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి లోకానికి, నిరుద్యోగ లోకానికి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, రైతులందరూ కూడా నేను ఒకటే విన్నవిస్తున్నా. ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది.
గౌరవ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజాప్రభుత్వం ప్రజారంజకమైన పరిపాలన అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ, విద్యార్థులకి, నిరుద్యోగులకి, మీ అందరికి కూడా ప్రభుత్వానికి మధ్యన వారధిగా ఉంటా. మీ సమస్యలు ఏదున్నా కానీ సానుకూలంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి గత ప్రభుత్వాలు విద్యార్థులు విస్మరించినాయి, యూనివర్సిటీలను విస్మరించినాయి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఆదివాసీ, గిరిజన గిరిజన ఉన్నత వర్గాల్లో పేద వర్గాల్లో మొత్తం కూడా వివక్ష గురి చేసినాయి. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఇది మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో మనందరం కూడా మనకు కావాల్సినటువంటి అన్ని పనులు వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి జాగ్రత్త చేసుకుందాం. రెవెన్యూ కూడా చాలా లోటు ఏర్పడింది కాబట్టి ఏడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఇవాళ లోటు ఉంది. కాబట్టి నెమ్మదిగా అన్ని కార్యక్రమాలు చేసుకొని ఉద్యోగ నోటిఫికేషన్తో పాటుగా విద్యార్థి సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకునే విధంగా యూనివర్సిటీలు డెవలప్ చేసుకుంటూ విద్యకి వైద్యానికి ఎక్కువ నిధులు కేటాయించే విధంగా భట్టి గారిని కోరదాం. రేవంత్ రెడ్డి గారికి కూడా మీ అన్ని సమస్యలున్నా ఏ కార్యక్రమం ఉన్నా నేను వాళ్ళిద్దరికీ చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కాంగ్రెస్ పార్టీలో గత రెండు దశాబ్దాలు పనిచేస్తున్నటువంటి ఒక క్రమశిక్షణల నాయకుడిగా మీ అందరికీ నేను ఖచ్చితంగా పనిచేస్తా. ఈ యొక్క కార్యక్రమం చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చేస్తున్నా. సదా మీ సేవలో ఎప్పుడు కూడా మీకోసమే. ఈ తెలంగాణ ప్రాంతంలో పేదలు కష్టాలు నాకు తెలుసు, కన్నీళ్ళు తెలుసు, బాధలు తెలుసు. కాబట్టి ఆ వర్గాలను పుట్టినవాడిగా, ఈ యూనివర్సిటీలో పెరిగినవాడిగా, ఈ వన యూనివర్సిటీ ఇదే గడ్డ మీద ఉద్యమం చేసినవాడిగా నేను ఖచ్చితంగా మీ అన్నంటుంటా. తెలంగాణ ప్రభుత్వంలో మన బాధల కష్టాల కన్నీరు మొత్తం తుడుచుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.